సీట్లు ఉండేవి. మిగతా పదకొండు వందల యాభై సీట్లు కూడా గవర్నమెంట్ కాలేజీలు. అంటే ఈ Andhra medical college, K G H, Ranga medical college, Kakinada, Guntur medical college, Siddhartha medical college, అక్కడేమో గాంధీ, ఉస్మానియా, ఈ రకంగా అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అప్పుడు అప్పుడే ఫ్రెష్గా ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు. తొంభై ఏడులో మేము జాయిన్ అయ్యాము, ఆయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన వచ్చి రాగానే మేము అనుకునేవాళ్ళం, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెడితే బాగుంది కావాలా. నేను కాకినాడలో చదువుతుండేవాడిని. జిల్లాలో అంటే అప్పుడు ఈస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద సిటీ రాజమండ్రి. ఆ జిల్లా గురించి చెప్తున్నా, నాకున్న అప్పుడే ఆలోచన. రాజమండ్రి చాలా పెద్ద సిటీ, అక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్దది, డిస్ట్రిక్ట్ హాస్పిటల్. కానీ మెడికల్ కాలేజ్ ఏమో కాకినాడలో ఉండేది. మేము అనుకునే వాళ్ళం, రాజమండ్రిలో ఉన్న హాస్పిటల్ దగ్గర మెడికల్ కాలేజ్ పెట్టుకోగలిగేటటువంటి అవకాశం ఉంది కదా, ప్రభుత్వాలు ఎందుకు ఆ రకంగా ఆలోచించడం లేదు అని అనుకునేవాడిని అప్పుడు, చిన్నప్పుడు తొంభై ఏడులో, తొంభై ఎనిమిదిలో. కానీ ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అలాంటి ప్రయత్నాలు చేయలే. పైపెచ్చు ఈస్ట్ గోదావరిలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. ఏది? Private medical college, G S L medical college వచ్చింది. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చింది కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాలే. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారే తప్ప ఎక్కడా కూడా ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు ఇంతకు ముందు. ఇప్పుడు ఇది నాలుగోసారి. ఆ మూడు టెన్యూర్లు ఇది నాలుగోసారి కలుపుకుంటే ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇవ్వలేకపోయినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి నీ కొడుకు నీ కొడుకు డాక్టర్ అయిపోవాలా? బారసాల రోజు, నామకరణం రోజు స్టెత్స్కోప్ పెట్టి మెడలో స్టెత్స్కోప్ వేసి ఫోటోలు తీసుకొని మనమే శంకలు కూతుకుంటాం మనం. మరి అక్కడ కాలేజీలో లేవు.
పెట్టాలన్న ఆలోచన ఎవరికి రాలేదు. అందుకనే నీ కొడుకు నీ కూతురు నీ కొడుకు నీ కూతురు ఫ్రీగా నాణ్యమైనటువంటి మెడికల్ మెడికల్ ఎడ్యుకేషన్ అందివ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచన చేశారు. అదేంటంటే జిల్లాలు పెంచాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. పెంచామా లేదా? పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలు చేశాం. గతంలో ఒక ఆరు ఏడు ఆరు ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి మనకి. ఎక్కడెక్కడైతే మెడికల్ కాలేజీలు లేవు అన్ని జిల్లాలో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇచ్చినటువంటి ఘనత మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాం. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు గారు చేయలేని పని ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జిల్లాల్లో కూడా మెడికల్ కాలేజీలు ఇచ్చారు. మన పక్కనే విజయనగరం, అక్కడ ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్కి మెడికల్ కాలేజ్ కింద దాన్ని మార్చారు. మనమే క్లాసులు మొదలు పెట్టాం. ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, అలాగనే ఇంకొకటి రాజమండ్రి, ఇందాక చెప్పినటువంటి రాజమండ్రి, అక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చేశారు జగన్మోహన్. ఆ రకంగా ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి క్లాసులు ఓపెన్ చేశారు. పాడేరు, అరకు దగ్గర పాడేరు, అన్ని పూర్తి చేశారు. గట్టిగా పట్టుబడితే చంద్రబాబు నాయుడు నూట యాభై సీట్లు. మరి వీళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల గిరిజన ప్రాంతంలో ఒక యాభై సీట్లు ఇచ్చారు చంద్రబాబు. పులివెందుల అంటే మన నాయకుడి నియోజకవర్గం, రాజశేఖర రెడ్డి గారు పుట్టిన మరి పూర్తి చేసి సీట్లు ఇస్తామంటే పులివెందుల కదా మన నాయకుడి నియోజకవర్గం, రాజశేఖర రెడ్డి గారు ఊరు కదా, అక్కడ వద్దు అని చెప్పి వద్దనేసాడు చంద్రబాబు. తప్పు కదా? మెడికల్ కాలేజ్ ఇస్తామంటే ఎవరన్నా వద్దంటారా? చెప్పండి మీరు ఒకసారి. వద్దనడం కాకుండా ఇంక మిగిలినటువంటి ఈ పది మెడికల్ కాలేజీలు ఇంకా స్టార్ట్ కానివి మనం పదిహేడు ఇచ్చాం, పదిహేడులో ఐదు మొదలు పెట్టాం, పాడేరు ఒకటి మొదలైంది, ఆరు మొదలైతే ఇంకా పదకొండు ఉన్నాయి. ఆ పదకొండింట్లో పది మెడికల్ కాలేజీలు అమ్మేయడానికి చంద్రబాబు నాయుడు ప్లాన్ చేస్తున్నాడు. తప్ప కాదా ఇది? తప్ప కాదా ఇది? మరి అలాగే నీ కొడుకు నీ కొడుకు నీ కొడుకు ఫ్రీగా డాక్టర్ అవుతాడు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదువుకోండి అంటున్నాడు. ఎంత ఘోరంగా తయారయ్యారంటే ఈరోజు గ్రామాల్లో తెలుగుదేశం నాయకులు.
ప్రైవేట్కి ఇస్తే తప్పేంటి, ప్రైవేట్కి ఇస్తే మనకు నష్టమేంటి అని కూడా అంటున్నారు. ఇది వీళ్ళు ఇక్కడే ఉన్నాడు మా శ్రీనివాస్, ఏడి మా సూపర్వైజర్ శ్రీనివాస్, వాళ్ళ పాపకి ఈసారి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. మన దురదృష్టం ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రన్ అయ్యిందంటే తను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదివేది వీళ్ళ పాప. ఆయన స్టార్ట్ చేయలేదు కాబట్టి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. ఫ్రీ సీటే, ఫ్రీ సీటే వచ్చింది. అంటే మనం ఏమనుకుంటాం, మనం ఫ్రీగా చదువుకోవచ్చు కదా అని అనుకుంటాం. అలాగే లేదు, private medical college college fee అని లక్ష ఎనభై వేలు కట్టాలనుకున్నాను. ఎంత? లక్ష ఎనభై వేలు ఒక సంవత్సరానికి కాలేజ్ ఫీ అని కట్టాలట. అంటే ఐదేళ్ళకి ఎంత కట్టాలి? ఎంత కట్టాలా అంటే ఏడు చేయాలి అప్పుడు మనం? మన మెడలో తాడు, చెవిలో ఇవి అవి ఇవి హరోం హర చేస్తే తప్ప ఈ పని జరగదు. మరి అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫీజు ఎంత? పదహారు వేల ఐదు వందలు. అది కూడా గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ కింద ఇచ్చేస్తుంది. పాప హాస్టల్లో ఉండడానికి ఆ డబ్బులు పెట్టుకుంటే మనకి అయిపోతుంది. ఇదేమో గ్రామాలు ఏమంటారు వీళ్ళు, ప్రైవేట్కి ఇచ్చేస్తే ఏంటైంది, నష్టమేట్లేదు, కన్వీనర్ కోట్లు అవే కదా, ఫ్రీ సీట్లే కదా, government fee reimbursement fee reimbursement ఎంత ఇస్తుంది? పదహారు వేల ఐదు వందలు ఇస్తుంది. ఆ ఫీజు ఎంత ఉందో. ఇంతకుముందు మన హాస్టల్లో జాయిన్ అయితే మన నాయకుడు ఉన్నప్పుడు వసతి దీవెన సంవత్సరానికి ముప్పై వేలు ఇచ్చేవాళ్ళు. అది కూడా ఇప్పుడు ఇవ్వడం లేదు. ఇస్తున్నారా? డిగ్రీ పిల్లలు వసతి దీవెన డబ్బులు వస్తున్నాయా? చదువు అనేది రివర్స్ గేర్ లోకి తీసుకొచ్చారు పూర్తిగా. మెడికల్ కాలేజీలు అమ్మేస్తే జరిగేటటువంటి ప్రమాదం ఇది. మనలాంటి పేదలు ఎవరు కూడా మరి డాక్టర్ అవ్వాలన్నటువంటి కలని సిదిమేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని, ఈ ప్రభుత్వం మెడలు వంచాలని, ఈ ప్రభుత్వం తన బాధ్యతను గుర్తు చేయాలని, ప్రజల్లో చైతన్యం కలిగించాలని ఈ రోజు మనం ఈ కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమాన్ని మనం టేకప్ చేశాం. దానికోసమని ఈరోజు ఇదిగో నేను, మా సరంజామా, మీ సరంజామా అందరం కలిపి ఇక్కడ కూర్చున్నాం. మరి అలాగే మనం ప్రజల్లో చైతన్యం చేయాలి. ఏదో చక్కగా మీరు సాయంత్రం పూట పని చేసుకుని వచ్చారు, పిలిస్తే వచ్చి కూర్చున్నారు, రెండు మాటలు చెప్తే విన్నారు, చప్పట్లు కొట్టారు, ఆ తర్వాత ఇంటికి వెళ్ళాము, వంట చేసాం, తిన్నాము, పడుకున్నాము అంటే అవ్వలేదు. చైతన్యం చేయటం అనేది నిరంతర ప్రక్రియ. నాయకులు, కార్యకర్తలు ఇది గమనించాలి. చైతన్యం చేయటం అనేది నిరంతర ప్రక్రియ.
ఇప్పుడు మీలో ఒక వంద మంది అవగాహన అయింది మీకు. వంద మందికి రంగోలు అవగాహన అయిపోతే అయిపోయిందా? ఉద్యమం తయారైపోయిందా? అయిపోయిందా? లేదు కదా. ఉద్యమం ఎప్పుడు తయారవుతుంది? మీ వంద మంది ఇంకో వంద మందికి, ఇంకో వంద మందికి, ఇంకో వంద మందికి తెలియజేసినప్పుడు ఉద్యమం తయారవుతుంది. దానికోసమని ఈరోజు ఇక్కడ మనం కూర్చున్నాం. మీ అందరికీ.